మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఎన్నో రహస్యాలు ఇంకా అన్సాల్వ్డ్గానే ఉన్నాయి. వీటిలో కొన్ని సైన్స్ని ఛాలెంజ్ చేస్తాయి. ఈరోజు మనం అలాంటి కొన్ని అద్భుతమైన మిస్టీరియస్ ప్లేసెస్ గురించి తెలుసుకుందాం. The Devil's Kettle waterfall Minnesota అనే ప్రాంతంలో ఉంది. ఈ మిన్నీసోటా అనేది Judge C R Magny State Park United States of America లొకేషన్కి కెనడాకి సరిహద్దులో ఉంది. ఇక్కడే బ్రూలే నది ప్రవహిస్తుంది. ఈ నదికి సంబంధించిందే డెవిల్స్ కెటిల్ జలపాతం. ఈ జలపాతంలో దాదాపు 800 అడుగుల ఎత్తు నుండి వాటర్ పడుతుంది. ఇలా పడిన నీరు 8 మైల్స్ దూరం వరకు ప్రవహిస్తుంది. అయితే ఈ జలపాతం రహస్యం ఏంటి అంటే, లేక్ సుపీరియర్ అనే పెద్ద ఉప్పు నీటి సరస్సు ఉంది. దీని నుంచి బ్రూలే నది ప్రవహిస్తుంది. ఈ బ్రూలే నది మీద డెవిల్స్ కెటిల్ జలపాతం ఏర్పడింది. బ్రూలే నది 1.5 మైల్స్ ప్రవహించిన తర్వాత రెండు పాయలుగా విడిపోయి జలపాతాలను ఏర్పరుస్తుంది. విడిపోయిన రెండు పాయలలో ఒకటి ఈస్ట్ వైపు సాధారణంగానే ప్రవహిస్తుంది. కానీ రెండవ పాయ నీరు మాత్రం ఒక కుండ లాంటి పెద్ద రంధ్రంలోకి పడతాయి. ఇలా పడిన నీరు బయటకు రాకుండా అలానే మాయమవుతాయి. ఇలా పడిన నీరు ఎక్కడికి వెళ్తుంది అన్న విషయం తెలుసుకోవడానికి చాలా మంది చాలా రకాలుగా ప్రయత్నించారు. కానీ ఇప్పటి వరకు కనుక్కోలేకపోయారు. మరికొందరు సాధారణ ప్రజలు ఈ వాటర్ ఎక్కడికి వెళ్తున్నాయనే విషయం తెలుసుకోవడానికి పెద్ద పెద్ద వస్తువులను, కార్లను అందులో వేశారు. అవి కూడా ఆ నీటితోనే కనుమరుగైపోయాయి. Nan Madol, the lost city in the Pacific. ఈ మిస్టీరియస్ సిటీ పసిఫిక్ ఓషియన్ మధ్యలో ఉంది. చిన్న చిన్న ఐలాండ్స్ మీద 100కు పైగా టెంపుల్స్ని, ప్యాలెసెస్ని కన్స్ట్రక్ట్ చేశారు. కానీ ఎలా కట్టారు, ఎందుకు కట్టారు అనేది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. దీని పూర్తి నిర్మాణానికి బాసాల్ట్ రాక్స్ని ఉపయోగించారు. వాటి విలువ కొన్ని టన్నుల్లో ఉంటుంది. అసలు ఈ రాళ్ళని ట్రాన్స్పోర్టేషన్ చేసి ఎలా నిర్మించారు, దానిపై ఇంకా డిబేట్ నడుస్తూనే ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎలాంటి మిషనరీ కానీ, వీల్స్ కానీ, టూల్స్ కానీ ఏమీ లేవు. అయితే ఇక్కడ ఉన్న కొంతమంది లోకల్స్ ఏమంటున్నారంటే, సూపర్ న్యాచురల్ పవర్స్తో, ఛాన్స్తో ఈ నగరాన్ని నిర్మించారని. దీనిని పసిఫిక్ ఓషియన్లోని అట్లాంటిస్ అంటారు. ఇప్పుడు మనం తెలుసుకునేది మామూలు హ్యూమన్ బాడీ కాదు, ఇది ఒక రహస్యం. 1927 రష్యాలోని బురియుటా ప్రాంతంలో ఉన్న దాషీ దోర్జో ఒక గొప్ప లామా. లామా అంటే టిబెటియన్ బౌద్ధ మతంలోని స్పిరిచువల్ గురువు లేదా మెడిటేషన్ మాస్టర్ అని అర్థం. అయితే అతను తన శిష్యులతోనే, నేను ఇప్పుడు మెడిటేషన్లోకి వెళుతున్నాను, ఈ లోకం నుండి వెళ్ళిపోయే టైం వచ్చిందని అప్పటికప్పుడు లోటస్ పొజిషన్లో కూర్చున్నాడు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఆయన బాడీని అదే పొజిషన్లో పూర్తి చేశారు. అయితే అసలు రహస్యం ఇప్పుడే మొదలైంది. 1955లో కొంతకాలం తర్వాత మాంగ్స్ క్యూరియాసిటీతో ఆయన బాడీని ఓపెన్ చేశారు. అయితే ఆ బాడీ మరణించిన శరీరంలా లేదు, మేల్కొన్నట్లే ఉంది. చర్మం సాఫ్ట్గానే ఉంది, మజిల్స్ టైట్గానే ఉన్నాయి, నెయిల్స్ ఇంటాక్ట్గా ఉన్నాయి. అసలు ఆ బాడీ డికే అయినట్టు ఎలాంటి సైన్స్ కూడా లేవు. అయితే 2002లోని రష్యన్ సైంటిస్ట్ ఆయన శరీరం మీద అఫీషియల్గా టెస్ట్ చేశారు. వాళ్ళేమన్నారంటే ఇది సైన్స్కి మిస్టరీ, ఎందుకంటే కెమికల్స్ లేకుండా ఇలా ఉండడం అసాధ్యమని. అయితే అక్కడున్న మాంక్స్ ఏమంటున్నారంటే ఇది తగ్దం అనే స్టేట్, అంటే ఫిజికల్ బాడీతో సోల్ ఎగ్జిస్ట్ కాకుండా డీప్ మెడిటేషన్లో ఉండిపోవడం.
అంటే ఆయన ఇంకా జీవించి ఉన్నట్టే అని వాళ్ళు నమ్ముతున్నారు. ప్రస్తుతం ఆయన శరీరం ఇవాల్గిన్ దాట్సన్ మానస్ట్రీలో ఉంది. ఒక్కసారి ఇన్ని చూసిన వాళ్ళకి ఇలా అనిపిస్తుందంట, ఇది మరణం కాదు, మెడిటేషన్లో ఉన్న జీవితం అని. ఇలాంటి మిస్టీరియస్ ఇన్సిడెంట్స్ తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.